క్యాండిడేట్ అయ్యాక వాణ్ణి పొడిచారు ఇప్పుడు మీడియా మన పార్టీని వదులుతుందా ఎలక్షన్ టైం రిజల్ట్స్ వచ్చే వరకు కొంచెం తగ్గి ఎలక్షన్ రిజల్ట్ వచ్చే వరకే వాడు ప్రాణాలతో ఉంటాడు సీఎం గారు మీరు భయపడకండి రాష్ట అసెంబ్లీలో గల నూట పంతొమ్మిది నియోజకవర్గ స్థానాలకు ఈ రోజు తెల్లవారుజాము నుండి పోలింగ్ మొదలైంది ప్రజలు ఎంతో ఉత్సాహంగా తమ ఓటు హక్కుని వినియోగించుకుంటున్నారు ఈ రోజు సాయంత్రానికి డెబ్బై నుంచి డెబ్బై శాతం ఓటింగ్ నమోదు కావచ్చని ఓ అంచనా ఈ శాసనసభ ఎన్నికల ఫలితాలను కౌంటింగ్ అనంతరం వచ్చే వారం వెల్లడిస్తామని ఈసీ తెలియజేశారు నీ కొడుకు ఎక్కడ దాక్కున్నాడు మీ ఇద్దరిని లేపేమని ఆర్డర్ వేరే వాళ్ళకి అప్పు చెప్తే సగంలో వదిలేస్తారని నేనే వచ్చా హలో ఒక నియోజకవర్గంలో ఈసీ ఓటింగ్ సార్ అసెంబ్లీ ఎన్నికల నడుస్తున్న ఈ టైంలో ఓ పార్టీ నాయకులు డబ్బులు పంచుతున్నారని ఇల్లందు నియోజకవర్గంలో ఎలక్షన్ కమిషన్ కౌంటింగ్ నిలిచిపోయేసారు వాళ్ళు ఖచ్చితంగా గెలిచే స్థానంలో ఓట్ల కౌంటింగ్ ఆపేయడంతో అధ్యక్షుడు రాజేంద్ర కుమార్ సభ్యులతో చర్చించడానికి పార్టీ ఆఫీస్ బయలుదేరారు ఎలక్షన్ కమిషన్ ఒక నియోజకవర్గంలో ఓట్ కౌంటింగ్ ఆపేశారు దానివల్ల మీ పార్టీ ఓడిపోతుంది అంటారా ఇది అపోజిషన్ పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ చేసిన కుట్ర ఈసారి కూడా మేమే గెలవబోతున్నాం ప్రభుత్వాన్ని మళ్ళీ మేమే ఏర్పాటు చేస్తాం షాద్నగర్ ధర్మపురి కొత్తగూడ నగరికల్లలో పదమూడు సీట్లలో వెనకంజలో ఉన్నాయి కౌంటింగ్ స్టాటిస్టిక్స్ లో రెండు పార్టీలు ఈక్వల్ సీట్స్ గెలుస్తారని వాటింగ్ సార్ ఈ కాకమ్మ కథలు నాతో చెప్పద్దు లీగాలిటీస్ నాకు తెలుసు స్టే ఆర్డర్ ఏమైంది క్యాన్సిల్ అవుతుందా లేదా ఏంటి బాగానే వెళ్తుంది ఇప్పటిదాకా బాగానే వెళ్లింది కానీ ఇరవై ఐదు నియోజకవర్గాల్లో అపోజిషన్ వాళ్ళకి ఓట్లు ఎక్కువ ఇదే కంటిన్యూ అయితే ఆ ట్వంటీ ఫైవ్ లో వాళ్ళ క్యాండిడేట్స్ మనకు వంద సీట్లు వస్తాయి ఎవరూ గవర్నమెంట్ ఎవరు మనం యాభై ఎనిమిది లీడ్ లో ఉన్నాం వాళ్ళు యాభై ఎనిమిది లీడ్ లో ఉన్నారు ఒక నియోజకవర్గంలో కౌంటింగ్ ఆపేసారు ఇప్పుడు మిగతా రెండు చోట్ల గెలిచిన వాళ్ళ సపోర్ట్ మనకు కావాలి అప్పుడే మనం గవర్నమెంట్ చేయగలం వెంటనే ఆ గెలిచే ఇద్దరిని మన వైపుకి తెచ్చుకోవాలి ఎవరు వాళ్ళు విజయ్ రాఘవన్ తెలంగాణ రాష్ట శాసనసభ ఎన్నికలకు కలకు ఉత్కంఠంగా జరుగుతున్న కౌంటింగ్ లో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన నూట నలబై ఐదవ వార్డు ఎక్స్ కార్పొరేటర్ విజయరాఘవన్ తను పోటీ చేసిన రెండు స్థానాలలోనూ ముందంజలో ఉన్నారు విజయ్ రాఘవన్ తో పోటీ పడుతున్న రెండు పార్టీల ప్రత్యర్థులకు కనీసం డిపాజిట్లు కూడా రావడం లేదంటే విజయ్ రాఘవన్ కి ప్రజలలో ఆదరణ ఎలా ఉందన్నది మనకు అర్థమవుతుంది ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్న రెండు పెద్ద పార్టీలు మెజారిటీని సాధించలేకపోతున్నాయి ఇంచుమించు విజయాన్ని ఖరారు చేసుకున్న విజయ రాఘవన్ ఇప్పుడు ఏ పార్టీకి తన మద్దతు ఇస్తాడన్నది మనం వేచి చూడాలి మనం అతన్ని కన్విన్స్ చేసే లోపే అపోజిషన్ వాళ్ళు కన్విన్స్ చేయడానికి ట్రై చేశారేమో ఒకసారి మన వాళ్ళతో ఫోన్ చేయించి చెక్ చేయించు సార్ విజయరాఘవన్కి ఫోన్ ట్రై చేస్తున్నారు సార్ ఆల్రెడీ వాళ్ళు విజయ రాఘవన్ ఫోన్ చేశారంట సార్ కానీ తను పిక్ చేయలేదంట మెజార్ తీరాని ఎలక్షన్ అని మీడియాలో న్యూస్ వస్తుంది సార్ గవర్నర్ టేక్ ఓవర్ చేస్తారని హెడ్ లైన్స్ వస్తున్నాయి సార్ ప్రైమ్ మినిస్టర్ గవర్నర్ ఫోన్లో లో మాట్లాడుకున్నారు గవర్నర్ చేతికి రూల్ వెళ్ళకూడదు అపోజిషన్ పవర్ వెళ్ళకూడదు అసలు మీ చట్టాలు ఏం చేస్తున్నాయా సార్ వాళ్ళు ప్లాన్ చేసి స్టే ఆర్డర్ తెచ్చేస్తారు దాన్ని ఎలాగైనా క్యాన్సిల్ చేయొచ్చు కాకపోతే ఒక వారం లాగేస్తారు ఆ ఒక్క వారం పవర్ లో లేకపోతే ఏమైనా జరగచ్చు ఆ విజయ రాఘవన్ రెండు స్థానాల్లో లేదు సార్ మల్కాజ్ గిరి మేడ్ సార్ కన్ఫర్మ్ గా గెలుస్తాడు సార్ పొజిషన్ అంటే సార్ సెంట్రల్ నుండి ఫోన్ వచ్చింది విజయరాఘవన్ కి ఫోన్ చేసి తనని ఎలాగైనా మన పార్టీలోకి లాక్కోమంటున్నారు ఏంటయ్యా ఒక పక్క మనం గెలవబోయే స్థానంలోనేమో కౌంటింగ్ ఆపేశారు ఇంకో పక్క రాఘవన్ రెండు స్థానాల్లోనూ గెలిచాడు మన గవర్నమెంట్ చేయజారకుడు ఉన్న పెండింగ్ కేసులన్నీ పుట్అప్ చేసి సగం మందిని లాగేస్తారు ఎంత అడిగినా ఇచ్చేద్దాం పో పోయా విజయరాఘవన్ తో డీల్ మాట్లాడు నేను ఎన్ని సంవత్సరాలు బయటికి రాకపోవడానికి కారణం సూర్యకిరణాలు తగిలి నా శరీరం మండుతుందని కాదు నా శరీరానికి తగిలిన గాయం కన్నా నా గుండెకి తగిలిన పెద్ద గాయం ఏంటంటే ఈ ఊరికి నేనేం చేయలేకపోయానే అని నా ఆశయాన్ని నువ్వు నెరవేరుస్తావని నేను ఇంకా ప్రాణాలతో ఉన్నాను నేను పబ్లిక్ పార్టీ గారిని మాట్లాడుతున్నాను తమ్ముడు రెండు నియోజకవర్గాల్లో పిలిచారు కంగ్రాచులేషన్స్ మీకు థర్టీ పంపిస్తాం క్యాష్ అయినా ఓకే లేదా ఏ సిటీలో ఏ బ్యాంక్ అయినా ఓకే మా పార్టీకి మీ సపోర్ట్ కావాలి థర్టీ కాదంటే పార్టీ ఫిఫ్టీ అయినా పర్లేదు ఓకేనా తమ్ముడు ఇప్పుడు ఫిఫ్టీ తీసుకోండి గవర్నమెంట్ ఫామ్ చేసే ఇంకో ఫిఫ్టీ ఇస్తాం మొత్తం నూరు కోట్లు ఓకేనా మీరు చెప్పేది మెసేజ్ లో పెట్టండి ఫార్మల్ గా మెసేజ్ పెట్టమంటున్నాడు సీఎం గారు అతనికి మన పార్టీ వాళ్ళకే ఓ గొడవలు ఉన్నాయని చెప్పావు అందుకే అతను రాజకీయాల్లోకి వచ్చాడన్నావు ఇంతకేంట గొడవ కాలేజ్ లో వాడిని సీటు నుండి తోసేసారు ఆహా అప్పుడు ఆ సీట్ నుంచి తోసేసారని ఇప్పుడు ఏ సీట్ అడుగుతున్నాడు తెలుసా సీఎం సీట్ అడుగుతున్నాడు మీరేనా మా సీఎం పొజిషన్ లో గెలిచిన వాళ్ళలో ఐదుగురిని లేపేమంటారా కౌంటింగ్ స్టాప్ చేసిన ఆ కాన్స్టిటెన్సీలో మనమే గెలుస్తాం కానీ ఆ స్టే ఆర్డర్ ని క్యాన్సల్ చేయించి కౌంటింగ్ చేసే టైంకి కి మన గవర్నమెంటే ఉండాలి గవర్నర్ రూల్ ఉంటే రిజల్ట్ ఎలాగైనా మార్చేస్తారు అప్పటి వరకు వన్ వీక్ టెన్ డేస్ పవర్ మన దగ్గరే ఉండాలి నేను సీఎం అవ్వడం ముఖ్యం కాదు గవర్నమెంట్ మనం ఫామ్ చేయడమే ముఖ్యం ఏం మాట్లాడుతున్నారు సార్ ఆపోజిట్ వల్ల ఇంకా సీఎం పోస్ట్ చేస్తున్నారట వాళ్ళు ఇచ్చే సీఎం పోస్ట్ ఏదో మనమే ఇస్తాం కదా ప్లీజ్ అతను వద్దంటున్నాడు ఆ వాళ్ళే అతనికి టార్గెట్ ఒరే రాఘవా అమ్మ కోసం ఒక పని చేస్తావా ఏంటమ్మా నువ్వు కలెక్టర్ అవ్వాలి దానికేటమ్మా తప్పకుండా అయిపోతాను తప్పులన్నిటికీ ఈ రోజు ముగింపు దొరకపోతుంది అతను లెక్కలు అతనికి ఏ అథారిటీ ఇవ్వం అతను ఒక డమ్మిసిఎంలా పెట్టుకుందాం అతనికి ఏ సైన్ పవర్ ఉండదు ఏ అప్రూవల్ అతని దగ్గర ఉండదు మంచి ఆకలి మీదున్న సింహాల మధ్య చిక్కుకున్న జింకలా ఉండాలి వాడు అవసరం తీరిపోగానే వాళ్ళ అమ్మ కూడా ఒకప్పుడు మన పార్టీ ఇండిపెండెంట్ గా గెలిచాడని చెప్పకుండా అమ్మ కొడుకులు ఇద్దరు తిరిగి వచ్చారని అండి ఏంటి మిస్టర్ భగీరథ నీకు బాగా తెలిసినవాడేగా ఇంత దూరం తెచ్చుకున్నావు సింపుల్ వ్యక్తే కదా చూడటానికి సింపుల్ గానే ఉంటాడు కానీ బూడుము పట్టుకుంటే అస్సలు వదలడు మామూలుడు కాదు సాధించకుండా ఏది వదిలిపెట్టడు వాడు ఇక్కడికే వస్తున్నాడుగా మీకే అర్థమవుతుంది